హలో, నేను మీ cs rao. ఏ ప్రభుత్వానికైనా ఎగ్జిక్యూటివ్ సిస్టంలో మూడు పోస్టులు ఇంపార్టెంట్. అందులో ఒకటి చీఫ్ సెక్రటరీ, రెండు డీజీపీ, మూడు ఇంటెలిజెన్స్ చీఫ్. సో ఇవి ఈ మూడు పోస్టులు కనుక కరెక్ట్గా అధికారులు కనుక నియమించుకోగలిగితే ఆ సీఎం సక్సెస్ అయినట్టే. అందుకే ఇప్పుడు chandrababu నాయుడు సీఎం కాబోతూ ఉన్నారు. ఇంటెలిజెన్స్ చీఫ్ అలాగే డీజీపీ, చీఫ్ సెక్రటరీ ఎవరు అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఫస్ట్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఇప్పుడు సుబ్రహ్మణ్యాన్ని అపాయింట్ చేయబోతూ ఉన్నారు అనేది వినిపిస్తూ ఉంది ఇప్పుడు సచివాలయ వర్గాల్లో, అలాగే పోలీసు వర్గాల్లో కూడా. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన దగ్గర పని చేయలేక దాదాపు లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోయినటువంటి సుబ్రహ్మణ్యం మళ్ళా తిరిగి వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయనకి ఇంటెలిజెన్స్ చీఫ్ పోస్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది అనేది ఇప్పుడు పోలీసు వర్గాల్లో చాలా బలంగా వినిపిస్తున్నటువంటి ఒక టాక్. ఇంతకీ ఆ సుబ్రహ్మణ్యం ఎవరు, ఆయన ప్రొఫైల్ ఏంటనేది ఒకసారి చూద్దాం. సో నైన్టీన్ నైన్టీ ఫోర్ బ్యాచ్కి సంబంధించినటువంటి ఐపీఎస్ అధికారి సుబ్రహ్మణ్యం ప్రొఫైల్ మనం పరిశీలిస్తే నైన్టీ ఫోర్ బ్యాచ్లో ఆయన ఐపీఎస్ ఆఫీసర్గా ఎంపికయ్యారు. నైన్టీ సిక్స్లో ఇక్కడ జాయినింగ్ అయ్యారు ఆయన. నైన్టీ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నైన్టీ సిక్స్లో ఏఎస్పి జగిత్యాల కరీంనగర్ చేశారు ఫస్ట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. నైన్టీ ఎయిట్లో ఆయన మళ్ళా ఇక్కడ కమాండర్ గ్రేహౌండ్స్ చేశారు. నైన్టీ ఎయిట్లో ఇక్కడ కమా కమాండర్గా గ్రే హౌండ్స్ చేశారు అని అంటే ఆయనకి తీవ్రవాదం లేదా నక్సలిజాన్ని అణచివేయటంలో ఆయనకి ట్రాక్ రికార్డు ఉంది. అలాగే నైన్టీ ఎయిట్లో స్క్వాడ్ కమాండర్ గ్రే హౌండ్స్గా చేశాడు. అసాల్ట్ కమాండర్ గ్రే హౌండ్స్గా అదే సంవత్సరం చేశారు. తర్వాత మళ్ళీ నైన్టీ ఎయిట్కి వచ్చేసరికి ఓఎస్డి నిజామాబాద్ చేశారు. నైన్టీ నైన్లో అలైన్మెంట్ ఆఫ్ జాయినింగ్ టైం అంటే జాయినింగ్ మళ్ళీ పోస్ట్ తిరిగి జాయిన్ అవుట్ అయిన టైము. తర్వాత నైన్టీ నైన్ టూ థౌజండ్కి వచ్చేసప్పటికి అడిషనల్ ఎస్పీ విశాఖపట్నం రూరల్ చేశారు. టూ థౌజండ్కి వచ్చేటప్పటికి ఎస్పీ మహబూబ్ నగర్ చేశారు. టూ థౌజండ్లో మళ్ళీ కొంచెం ఈ పోస్టింగ్ సంబంధించినటువంటి అలైన్మెంట్కి సంబంధించిన టైం టూ థౌ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ టూ వరకు వచ్చింది. టూ థౌజండ్ టూలో ఎస్పీ జిఆర్పి గుంతకల్ చేశారు ఆయన. అలా అలాగే సేమ్ అదే సంవత్సరంలో ఆయన టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ త్రీ వరకు కమాండెంట్ ఏపీఎస్పి బెటాలియన్ కాకినాడకు చేశారు. రెండు వేల మూడులో నల్గొండ ఎస్పీగా పనిచేశారు. రెండు వేల నాలుగులో మళ్ళా అలైన్మెంట్ ఆఫ్ జాయినింగ్ కొంత టైం జాయినింగ్ టైం తీసుకున్నారు ఆయన. రెండు వేల మూడు రెండు వేల నాలుగు అంటే ఇక్కడ వరకు chandrababu నాయుడు గవర్నమెంట్ ఉంది ఆల్మోస్ట్. సో ఎస్పీ నల్గొండ చేశారు chandrababu నాయుడు గవర్నమెంట్లో. ఆ తర్వాత రెండు వేల నాలుగులో ప్రభుత్వం మారింది. తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు వరకు గ్రూప్ కమాండర్ గ్రేహౌండ్స్ వెళ్ళారు. రెండు వేల ఐదులో ప్రకాశం జిల్లా ఎస్పీగా చేశారు. అప్పుడే నాకు తెలిసినంత వరకు నేను కూడా అక్కడ అప్పుడు ఒక పేపర్కి ఇన్ఛార్జ్గా ఉన్నారు. అప్పుడు ఆయన కోబ్రా, గ్రీన్ కోబ్రా అని చెప్పి నక్సలైట్లకు వ్యతిరేకంగా ఒక టీముని తయారు చేశారు ఆయన. సో రెండు వేల ఏడు మళ్ళీ టైం అలైన్మెంట్ జాయినింగ్ టైం తీస్తున్నారు. ఇక్కడ మళ్ళా రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఎస్పీ ఇంటెలిజెన్స్ హైదరాబాద్ చేశారు. సో ఇంటెలిజెన్స్ ఎస్పీగా చేశారు హైదరాబాద్లో. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు డిఐజిపి ఐజీపీగా ఇక్కడ చేశారు. గ్రేహౌండ్స్ గ్రేహౌండ్స్ అనుకుంటా ఇది కూడా విఎన్ విఎన్ఈ జిఏ హైదరాబాద్. తర్వాత రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు వరకు డిఐజిపి ఐజీ ఐజీ ఇంటెలిజెన్స్ చేశారు. సో రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఇంటెలిజెన్స్ ఐజీపీగా చేశారు. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కమిషనర్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ చేశారు. సో మళ్ళీ chandrababu నాయుడు పీరియడ్ వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి మళ్ళీ కమిషనర్ ట్రాన్స్పోర్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి వెయిటింగ్ ఫర్ పోస్టింగ్, అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి వెయిటింగ్ ఫర్ పోస్టింగ్. రెండు వేల పంతొమ్మిది chief executive officer real time governance society రెండు వేల పంతొమ్మిదిలో, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన వెయిట్ చేస్తున్నారు పోస్టింగ్కి. రెండు వేల ఇరవైకి వచ్చిన additional director general of police రైల్వేస్కి posting ఇచ్చారు. ఆ పోస్టింగ్లో ఉన్నారు. ఇప్పుడు additional director general of police organisation and coordination చేస్తున్నారు. ఇప్పుడు ఆయన ఇంటెలిజెన్స్ చీఫ్గా రాబోతున్నారు. రెండు వేల ఇరవై నుంచి ఆయన ఆల్మోస్ట్ లూప్ హోల్లో ఉన్నారు. సో అక్కడ ఆయన ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆయన సైట్ వెళ్ళిపోయారు. అంటే ఫోకల్ పోస్టులో లేకుండా ప్రత్యేకించి ఆయన మొత్తం టెన్యూర్ తీసుకుంటే ఎక్కువ ఇంటెలిజెన్స్ దాంట్లోనే చేసిన అనుభవం ఎక్కువగా ఉంది. అందుకే chandrababu నాయుడు బాలసుబ్రహ్మణ్యాన్ని ఇంటెలిజెన్స్ చీఫ్గా చేసేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో అనేది తెలుస్తుంది. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఆయన బదిలీ అయ్యారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత తెలంగాణ క్యాడరు అలాగే ఆంధ్రప్రదేశ్ క్యాడరు అనేది విభజన జరిగింది. ఆ విభజనలో ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి బాలసుబ్రహ్మణ్యాన్ని కేటాయించడం జరిగింది. సో ప్రధానంగా గుజరాత్లో సొహరబుద్దీన్ ఎన్కౌంటర్ కేసులో షార్ట్ షీట్ లో ఆయన ప్రమేయం ఉంది. ఆ షార్ట్ షీట్ సొహరబుద్దీన్ కేసుకు సంబంధించి ఆల్రెడీ అమిత్ షా కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, కేంద్ర హోంశాఖ మంత్రిది. ఆ తర్వాత ఆయన మీద కేసు కూడా కొట్టేయడం జరిగింది. అలాంటి సంచలనమైనటువంటి కేసులో బాలసుబ్రహ్మణ్యం పేరు కూడా ఉంది. సాక్ష్యాలు లేని కారణంగా కేసు కొట్టేసింది Mumbai court. So Mumbai court case కొట్టేసిన తర్వాత సొహరబుద్దీన్ ఎన్కౌంటర్లో అప్పుడు అమిత్ షా అలాగే బాలసుబ్రహ్మణ్యంకి క్లీన్ చిట్ వచ్చింది. ఇంకా chandrababu నాయుడు ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్నాలుగు అలాగే పంతొమ్మిది టైంలో ఆయన రవాణా శాఖ కమిషనర్గా పనిచేశారు. ఆ సందర్భంగా రవాణా శాఖలో కూడా ఆయన సమర్థవంతంగా పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారిగా పేరుంది. సహజంగా ఐపీఎస్లు ఎప్పుడు కూడా అడ్మినిస్ట్రేషన్లో కూడా పనిచేస్తూ ఉంటారు. రవాణా శాఖ లాంటి దాంట్లో కార్పొరేషన్లో పనిచేస్తూ ఉంటారు. అందులో భాగంగానే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో రవాణా శాఖ కమిషనర్గా బాలసుబ్రహ్మణ్యం విధులు నిర్వహించారు. ఇక జగన్ ప్రభుత్వం అధి అధికారంలోకి వచ్చిన తర్వాత రైల్వే అడిషనల్ డీజీగా ఆయనకి పోస్టింగ్ ఇచ్చారు. బహుశా అది non focal point post. Non focal పోస్ట్కి జగన్మోహన్ రెడ్డి బాలసుబ్రహ్మణ్యాన్ని ఆయన బదిలీ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. అప్పుడు ఆయన్ని రైల్వే అడిషనల్ డీజీగా బదిలీ చేశారు. ఆ పోస్టింగ్కి ప్రాధాన్యత లేని పోస్ట్ ఇవ్వడంతో ఫీల్ అయినటువంటి బాలసుబ్రహ్మణ్యం లాంగ్ లీవ్ మీద ఆయన వెళ్ళిపోయారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా బాలసుబ్రహ్మణ్యం విధులకు దూరంగా ఉంటూ వచ్చారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, అప్రతిహతమైనటువంటి మెజారిటీని సాధించింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా చరిత్రను సృష్టిస్తూ కూటమి అధికారంలోకి వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే మిగిలారు. మిగిలినటువంటి నూట అరవై నాలుగు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి గెలుచుకోవడం జరిగింది బలంగా. ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. దీంతో ఈయన బాలసుబ్రహ్మణ్యానికి ప్రాధాన్యత పోస్టు వచ్చేటువంటి అవకాశం ఉంది, కీలకమైనటువంటి పోస్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అందులో కూడా ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి నిఘా చీఫ్గా ఆయనకి బాధ్యతలు అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది. గత అనుభవం కూడా బాలసుబ్రహ్మణ్యానికి ఉంది కాబట్టి ఆయనకి ఆ పోస్ట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. chandrababu నాయుడికి ఒక మంచి ఆఫీసర్గా ఒక గుర్తింపు ఉంది బాలసుబ్రహ్మణ్యానికి అనేటువంటిది ఒక టాక్ కూడా ఉంది. బట్ chandrababu నాయుడు దృష్టిలో ఎవరున్నారు ఏంటి అనేది ఇంకా బయటికి రావట్లేదు. పోలీసు వర్గాల్లో మాత్రం బాలసుబ్రహ్మణ్యం పేరు మాత్రం విస్తృతంగా వినిపిస్తుంది. అందుకే బాలసుబ్రహ్మణ్యం ఇంటెలిజెన్స్ చీఫ్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రొఫైల్గా మీకు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ బాధ్యతలు బాలసుబ్రహ్మణ్యానికి అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది. ఆయన సమర్థవంతమైనటువంటి అధికారిగా పేరుంది కాబట్టి అనేది వినిపిస్తుంది. వాస్తవంగా ఇంటెలిజెన్స్ చీఫ్ అనేది చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి పోస్టు. ముఖ్యమంత్రికి ప్రతిరోజు ఉదయం ఫీడ్ చేసేది కూడా ఇంటెలిజెన్స్ చీఫే. రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు ఏంటి, అలాగే ఉగ్రవాదుల కల కదలికలు, తీవ్రవాదుల కదలికలతో పాటు రాష్ట్రంలో ఉండేటువంటి పొలిటికల్ సినారియోకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని హింట్స్ ఈ పోలీసు ఇంటెలిజెన్స్ చీఫే ప్రజెంట్ చేస్తూ ఉంటారు. సహజంగా ఎవ్రీడే ఉదయం ఇంటెలిజెన్స్ చీఫ్ తోటే ఏ ముఖ్యమంత్రి అయినా కానీ తన పరిపాలనని ప్రారంభిస్తారు. అంతటి కీలకమైనటువంటి పోస్టు ఇంటెలిజెన్స్ చీఫ్ అనేది. అలాంటి కీలకమైనటువంటి పోస్టులో బాలసుబ్రహ్మణ్యానికి అవకాశం లభిస్తుందనేది ఇప్పుడు వినిపిస్తుంది. రెండు వేల పద్నాలుగు నుంచి మనం చూస్తే ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎలాంటి వాళ్ళని నియమించుకున్నారు, వాళ్ళు ఏ విధంగా చేశారు అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా సీతారామాంజనేయులు పెట్టుకున్నారు ఇంటెలిజెన్స్ చీఫ్గా, ఆయన ఏ విధంగా వ్యవహరించారు అనేది కూడా మనం అందరం కూడా చూసాం. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఫల్యం కావడానికి, జగన్మోహన్ రెడ్డి దారుణంగా ఓడిపోవడానికి కారణం ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్టే. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కనుక ప్రజల నాడిని కరెక్ట్గా తెలియజేయగలిగితే, లేదా రాజకీయపరమైన పరిణామాలను కనుక కరెక్ట్గా ప్రొజెక్ట్ చేయగలిగితే జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. అందుకే ఇంటెలిజెన్స్ చీఫ్ అనేది చాలా ప్రధానమైనటువంటి పోస్టు. ఆ పోస్టులో బాలసుబ్రహ్మణ్యాన్ని నియమించుకున్నటువంటి అవకాశం ఉందంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి హయాంలో కనిపించకుండా వెళ్ళిపోయినటువంటి, లాంగ్ లీవ్లో వెళ్ళిపోయినటువంటి బాలసుబ్రహ్మణ్యం ఇప్పుడు తిరిగి ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. ఆయనే ఇంటెలిజెన్స్ చీఫ్గా అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. ఆయన సీనియారిటీలో కూడా ఆయన నా చూస్తే కనుక గతంలో ఐజీగా ఇంటెలిజెన్స్కి పనిచేసినటువంటి అనుభవం ఉంది ఉమ్మడి ఏపీలో. సో ఉమ్మడి ఏపీలో అప్పట్లో తీవ్రవాదం అదంతా కూడా కొంచెం ఎక్కువ ఉండేది. అయినప్పటికీ కూడా ఆయన సమర్థవంతంగా ఇంటెలిజెన్స్ ఐజీగా పనిచేశారని చెప్పి ఆయనకి గుడ్ ట్రాక్ రికార్డు ఉంది. సాధారణంగా ఐఏఎస్లు ఐపీఎస్లకి ట్రాక్ రికార్డుని బేస్ చేసుకొని కీలకమైనటువంటి బాధ్యతలను అప్పచెప్తూ ఉంటారు పాలకులు. సో ఇప్పుడు నైన్టీన్ నైన్టీ ఫోర్ బ్యాచ్కి సంబంధించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ బాలసుబ్రహ్మణ్యం సమర్థవంతమైనటువంటి నాయకుడిగా ఆయనకి ట్రాక్ రికార్డు ఉంది. సో ఆ ట్రాక్ రికార్డుని చూసినటువంటి చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆయనకి కీలకమైనటువంటి బాధ్యతలను అప్పజెప్పేటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రభుత్వం మారుతుంది కాబట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఎవరైతే కీలకంగా ఉన్నారో వాళ్ళు తెర వెనక్కి పోయేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొంతమంది లీవ్ పెట్టి వెళ్ళేటువంటి వెళ్ళి పోయేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికే సిఐడి చీఫ్గా పనిచేసిన సంజయ్ లాంటి వాళ్ళు లాంగ్ లీవ్ పెట్టి వెళ్ళిపోవడానికి విదేశాలకి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డికి సొంత మనుషుల్లాగా పనిచేశారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు ఒక చట్టబద్ధంగా ఎగ్జిక్యూటివ్ సిస్టమ్కి, ప్రత్యేకించి ఐపీఎస్కి ఉన్నటువంటి పవర్స్ను ఉపయోగించి పరిపాలనను సక్రమంగా ముందుకు తీసుకెళ్ళటానికి, ఆ ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ను సరిగ్గా నడపడానికి ఈ ఇంటెలిజెన్స్ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి నిబంధనల ప్రకారం పనిచేసేటువంటి, చట్టబద్ధంగా పనిచేసేటువంటి అధికారిగా సుబ్రహ్మణ్యానికి పేరుంది కాబట్టి పోలీసు వర్గాల్లో కూడా అలాంటి ఒపీనియన్ ఉంది. ఆయన ట్రాక్ రికార్డు కూడా ఉన్నతంగా ఉంది కాబట్టి సుబ్రహ్మణ్యానికి ఇంటెలిజెన్స్ చీఫ్ బాధ్యతలు అప్పచెప్పేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. సో బాల బాలసుబ్రహ్మణ్యం గతంలో కూడా ఆయన సమర్థవంతమైన అధికారిక ట్రాక్ రికార్డు ఉన్నటువంటి క్రమంలో chandrababu నాయుడు ఆయన్ని ఇంటెలిజెన్స్ చీఫ్గా పెట్టుకుంటారా, లేదంటే ఇది ఒక ఆప్షన్ మాత్రమేనా అనేది ఇప్పుడు చర్చ అయితే జరుగుతుంది. సో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఎవరు ఉంటే బాగుంటుంది chandrababu నాయుడు ప్రభుత్వంలో అనేది మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.